Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. ఈరోజు మా విద్యార్థులకి పదహారు వందల మీటర్ రోడ్ రన్నింగ్ అనేది టెస్ట్ అనేది టైమింగ్ తీసుకుంటున్నాం. సో చూడండి మరి స్టూడెంట్స్, మా విద్యార్థులు ఈరోజు రోడ్ రన్నింగ్ అనేది ఏ విధంగా రన్ చేస్తారు, అలాగే లాస్ట్ ఫినిషింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తుండండి. సో కంపల్సరీగా సో ఎవరైతే ఇంకా ఇంటికి వెళ్ళారో ఫెస్టివల్స్ కోసం అలాగే డాక్యుమెంట్స్ కోసం అవన్నీ కంప్లీట్ చేసుకొని మనకు బుధవారం సో మనకు పదకొండవ తేదీ సో మన మధ్యాహ్నం కల్లా ప్రతి ఒక్క విద్యార్థి చేరుకోవాలి. అలాగే ఎవరైతే న్యూ అడ్మిషన్స్ విద్యార్థులు ఉన్నారో ప్రతి ఒక్కరూ సో వీళ్ళంత త్వరగా మన అకాడమీ చేరుకొని సో ప్రతి ఒక్కరూ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ గ్రూప్ కొట్టి పది పది ఫిలప్స్ చేసి ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ వెళ్ళాలని ప్రతి ఒక్కరికి సో మనం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇండియన్ ఆర్మీలో పది పది ఫిలప్స్ ఇవ్వాలన్నా సో గ్రౌండ్ లో సో అలాగే అరవై మార్కులు పెట్టాలన్నా ఏకైక academy OBULESWARA DEFENCE ACADEMY. So చూడండి మా విద్యార్థులు ఈ రోజు సో ఏ విధంగా కంప్లీట్ చేస్తారో, ఎలా టైమింగ్ లో సో మనకి ఫినిషింగ్ ఇస్తారో ఫస్ట్ నుంచి చూస్తున్నాను. Yes, all of you ready soldiers? Get up, all of you. Get up. All the best, all the best. Okay, all the best, all the best, all the best. Building. All the best, all the best, all the best, all the best. All the best, all the best, Hemant. All the best, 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 all the best. Yes. Ready, soldiers?
భగ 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 భగమండే నిప్పుల వర్షమొచ్చినా జనగణమన అంటూనే దూకేవాడే సైనికుడు. ఫెళ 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 ఫెళమంటూ మంచు తుఫాను వచ్చినా వెనకడుగే లేదంటూ దాటేవాడే సైనికుడు. దడ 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 దడమంటూ తూటాలే దూసుకొచ్చినా తన గుండెను అడ్డు పెట్టి ఆపేవాడే సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు వాడే సైనికుడు. సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు, ఎనలేని త్యాగానికి నువ్వే మారుపేరు.
కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా నేనున్నాను అని చెప్పేవాడే సైనికుడు. ఈ దేశమే నా ఇల్లంటూ, అందరూ నా వాళ్ళంటూ, కులం మతం భేదాలను భస్మం చేసేవాడే సైనికుడు. చెడు జరగని, పగ పెరగని, బెదరని గని సైనికుడు, అలు పెరుగని రక్షణ బలి చెదరని ముని సైనికుడు. మన ఆయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు, వాడే సైనికుడు. సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు, ఎనలేని త్యాగానికి నువ్వే మారుపేరు.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుట ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక.
ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక. దేహంతో విడిపోదే కథ, దేశంలా మిగిలుంటుందిగా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం, చరితగా చదివే తరములకు నువ్వో స్ఫూర్తి సంతకం. వస్తులు లెక్క పెట్టవే ఓ సైనిక, పుస్తలు లక్ష్య పెట్టవే ఓ సైనిక, కష్టి దుస్తుల సాక్షిగా ఓ సైనిక, ప్రతి పూట నీకో పుట్టుకే ఓ సైనిక. బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, ఏ పని తెలియదు అని నీ అడుగిటు పడలేదు. తెగువగు ధీరుడివని బలమగు భక్తుడని వేలెత్తి ఎలుగెత్తి భూమి పిలిచింది నీ శక్తిని నమ్మి. ఇండియా, ఇండియా. ఇండియా.